కాలికి ఈడ అప్పు అయింది. అద్దో ఆ పాప చూడు, పౌడర్ ఎంత బాగా పూస్తుందో చూడండి. వాళ్ళ నాన్నకి చూడు అప్పు అయిందని చూడు, చూడు కాళ్ళకు అబ్బు అయిందని చూడు. చూసుకో ఇట్లా పిల్ల. ఇదో వాళ్ళ నాన్న కాలుకి అబ్బు అయిందని ఇక్కడ చూడండి. ఆ పాప ఎంత బాగా చేస్తుందో చూడండి. వాళ్ళ నాన్న అయితే బాగా పడుకున్నాడు. కూతురు అయితే తిక్కుతుంది. తగ్గిందా మీ నాన్నకి నొప్పి? తగ్గిందంటున్నా మీ డాడీకి? ఏడ్చినాడా? ఎట్లేడ్చా? ఎట్లేడ్చినాడు మీ నాన్న? హాస్పిటల్ పిలుచు. ఏయ్! ఏయ్! నాన్న కాలు ముక్కు, కాలు ముక్కు చాలంట. చూడండి, ఈ పౌడర్ అంతా అయిపోగొట్టేస్తుంది మా పాప ఈరోజు. ఈ కాలు వెయ్యి, అదే అప్పి. సర్లే దీని పోయి ఇంకా నువ్వు నీటి పెట్టి కాలు అంత పెడితే సెల్లు అట్లా వస్తుందా? మళ్ళీ నన్ను అంటావు.
బా భలే.
చిన్నగా మా, చిన్నగా మా బా అంటున్నాడు. బిరుగు బట్టి, బిరుగు బట్టి. అప్పంటే అప్పంటే ఏడుతున్నాడు.
భలే.
చాలంట, చాలంటలేమా.
సాల్తీ మరి రంగా ఫోన్ పనుకుంటా.
మన నొప్పంటే రామ రామ సాల రామ.
బా పక్కది చేయి ఇంకా వద్దు దిగి చాలు చాలు ఇంకా చాలు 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 చాలు. బా అప్ప వద్దు తీ. ఏ లడ్డు నా కొడుకు అప్పు తీ. వద్దు చాలు. ఏయ్ ఏయ్
అబ్బా.
చాలు. కాలుతుందంటే కత్తావు. చాలు తీయ వద్దు చాలు. అప్పి మా వద్దు చాలు. పనుకుంటా
బాయ్ చెప్పు.
పనుకుంటా.